హైదరాబాద్ సిపి వీసీ సజ్జనార్ రాత్రి పెట్రోలింగ్ చేశారు. లంగర్ హౌస్, టోలీచౌకి ప్రాంతాల్లో రౌడీ షీటర్ల ఇళ్లకు వెళ్లి ఆకస్మిక తనిఖీలు చేశారు. వారి నేర చరిత్ర, జీవన శైలిపై ఆరా తీశారు. నేర ప్రవృత్తి మానుకోవాలంటూ సూచించారు. రాత్రి వేళల్లో తెరిచి ఉన్న దుకాణాల నిర్వాహకులను సిపి హెచ్చరించారు. పెట్రోలింగ్ సిబ్బంది అప్రమత్తతని తనిఖీ చేసి గస్తీ పాయింట్లు, స్పందన వేగాన్ని పరిశీలించారు. భద్రతపై కఠిన పర్యవేక్షణ కొనసాగుతుందన్నారు.
సో స్పెసిఫిక్లీ దాంట్లో రౌడీ షీట్ కౌన్సిలింగ్ అది ప్రాపర్గా ఆన్ వీక్లీ బేసిస్లో అండ్ ఈవెన్ ఏదైనా లైవ్ లొకేషన్ ఎట్లా ఉంది అది కూడా మనం చూసుకుంటాం. ఈ ప్రాపర్గా ఈ రౌడీ షీటర్స్ ఎక్కడెక్కడ నైట్లో మూవ్మెంట్ చేస్తున్నారు, డే టైమింగ్లో ఏమేమి పని చేస్తున్నారు, ఎక్కడ ఏ బిజినెస్లో యాక్టివిటీ చేస్తున్నారు, తర్వాత ఏదైనా టెక్నికల్ ఇన్పుట్స్ మన ఏదైనా అది కూడా మనం ప్రాపర్గా చూస్తాం. అట్ the same time ఏదైనా సీసీటీవీ కెమెరా నుంచి మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఎస్బీ టీమ్ నుంచి కూడా ఇది ప్రాపర్గా చేసి ఈ రౌడీ షీటర్ పైన మనము నిఘా పెట్టడానికి ఇది ప్లాన్ చేస్తున్నాము.
ఇక సోదాలకు సంబంధించిన అప్డేట్స్ మా చీఫ్ రిపోర్టర్ నూర్ మహమ్మద్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో నేరస్తులు, రౌడీ షీటర్లు అదుపు తప్పి ప్రవర్తించిన, నేరాలకి పాల్పడిన ఉక్కుపాదంతో అణిచివేస్తామనేసి హైదరాబాద్ నగర కమిషనర్ సజ్జనార్ అయితే హెచ్చరిస్తున్నారు. రాత్రి పూట స్వయంగా కమిషనర్ రౌడీ షీటర్లకి ఇండ్లకి వెళ్ళి తనిఖీలు నిర్వహిస్తున్నారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో తల్లిదండ్రులతో పాటు రౌడీ షీటర్లు కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు. నేరాలకి పాల్పడకూడదు, నేరాల నుంచి దూరంగా ఉండాలనేసి కూడా పలుమార్లు అయితే హెచ్చరించిన పరిస్థితి. ఈ మధ్యకాలం తరచూ హైదరాబాద్లోని పలు ఏరియాల్లో ఎక్కువగా గ్యాంగ్ వార్లు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రాత్రిపూట నగర కమిషనర్ స్వయంగా రౌడీ షీటర్ల ఇండ్లకు వెళ్ళి తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎలాంటి నేరాలకి పాల్పడినా కూడా ఉక్కు పాదంతో అణిచివేస్తామనేసి కూడా నగర కమిషనర్ హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరామెన్ యూసుఫ్తో నూర్ మొహమ్మద్, టీవీ నైన్, హైదరాబాద్.